వారికంటే గొప్పవారం కాదు, వారికంటే శక్తివంతులం కాదు ప్రభువా. మా భక్తి కాదు, మా శక్తి కాదు ప్రభువా. నైనా మమ్మల్ని అందరూ ప్రేమించినైనా నీ సన్నిధిలోనైనా కూడుకొని నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీ పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. సహాయం చేయండి అయ్యా. నైనా నీ బిడ్డలు త్వరగా వస్తున్న బిడ్డలు తండ్రి, అని ప్రతి ఆత్మతో నువ్వు మాట్లాడి మహిమ పొందమని నీ పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. దేవా, నీ పాదాలకు స్తోత్రాలు నైనా తండ్రి. అయినా నిలబడి నీ దాసులు మాట్లాడుతున్నానైనా నీ దాసులతో ఏది మాట్లాడతావో మాట్లాడి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. వారు ఆయన తట్టు చూడగా ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను.
అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. యెహోవా యందు భయభక్తులు గలవారికి ఆయనను సర్వ కాపడి వారిని రక్షించును. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు వారికి యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీయూ కొదవ లేదు. సింహము పిల్లలు లేమి కొలవై ఆకలి కొనును. యెహోవాను ఆశ్రయించు వారికి లేమేలు కొదవై ఉండదు. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి. యెహోవా యందు భయభక్తులు మీకు నేర్పెదను. బ్రతకగోరు వాడెవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరు వాడెవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదకి దాని వెంటాడుము. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన దృష్టి వారి యొద్దకు వంగి ఉన్నది. దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయము గల వారిని యెహోవా ఆశ్రయించును. నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. నీతిమంతుని విధములు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. ఆయన వారిని మొదటి కాపాడును. వాటిలో ఒకటైనను విరిగిపోదు. చెడుతనము కన్నీరును సంహరించును. నీతిమంతుని ద్వేషించువారు అపరాధులను
నిన్ను పంపినాడా. పాపులకై వచ్చినావా, పాపులను కరుణించినావా. పాపులకై వచ్చినావా, పాపులను కరుణించినావా. ప్రాణదానము చేసినావా దేవా, పరలోకము తెరచినావా, ప్రాణదానము చేసినావా దేవా, పరలోకము తెరచినావా. దైవతనయా క్రీస్తునాథుండా ఆకై ప్రాణమే చితివా, దేవుడే నిన్ను పంపినాడా. కల్వరిలో కాచినాటి దివ్య రక్తము చేసినావా, మరణము జయించినావా, మరణములో విరచినావా, మహిమతోడా లేచినావా దేవా, మాదు చింతలు తీర్చినావా, మహిమతోడా లేచినావా దేవా, మాదు చింతలు తీర్చినావా, దైవతనయా క్రీస్తునాథుండా పాపులకై ప్రాణమే చితివా, దేవుడే నిన్ను పంపినాడా.